ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మూడు కోట్లతో దొరికిన సబ్ రిజిస్టర్, రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో పలు కీలక అధికారులు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడుతున్నారు. ఈ క్రమంలో పట్టుబడిన అధికార నివాసంలో సోదాలు నిర్వహించగా ఎవరు ఊహించని రీతిలో నోట్ల కట్టలు, ఆస్తులు బయటకు పడుతున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా కొద్ది రోజుల క్రితం సబ్ రిజిస్టర్ తస్లిమా లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడీ హ్యాండెడ్ గా పట్టుబడింది. దీంతో సబ్ రిజిస్టర్ తస్లిమా మహమ్మద్ నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. హన్మకొండలోని ఆమె ఇంటితో పాటు సూర్యాపేటలోని నివాసం ఉంటున్న తస్లిమా భర్త ఇంట్లో కూడా తనిఖీలు చేస్తున్నారు. ఈ సోదాలో ఆమెకు పలు పత్రాలు అనే పలు ప్రాంతాల్లో భవనాలు అనగా రెండు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు అక్రమ ఆస్తులు దాదాపు మూడు కోట్ల వరకు అధికారులు గుర్తించారు. కాగా సబ్ రిజిస్టర్ తస్లీమా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ మంత్రి సీతక్క ఫాలోవర్గా, సమాజ సేవకురాలుగా పేరుగాంచింది. అలాగే సర్వర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఈ క్రమంలో ఆమె లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడడంతో సంచలనం.